హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక ఈ రోజైతే చిన్నుకైతే స్కూల్ అయితే లేదు. చిన్ను వాళ్ళ స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ అయితే ఉందంట, అందుకని చెప్పేసి ఈరోజు అయితే హాలిడే అయితే ఇచ్చారు. ఇవాళ సాటర్డే, సాటర్డే హాలిడే, రేపు సండే కూడా హాలిడే అనమాట. ఇక ఈ రోజైతే నేనైతే ఉప్మా అయితే చేస్తున్నాను. ఇక చిన్ను స్కూల్కు చిన్ను స్కూల్కు వెళ్ళినప్పుడు, చిన్నుకి స్కూల్ లేనప్పుడు ఇంట్లో ఏదో ఒకటి టిఫిన్ అయితే చేస్తూ ఉంటాను. మార్నింగ్ వీలైతే చేస్తూ ఉంటాను, లేదంటే రైసే పెట్టేస్తాను. ఇక ఇప్పుడైతే ఉప్మా అయితే చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక కరివేపాకు చాలా లేతగా ఉంది. ఎండుమిర్చి ఎండుమిర్చి ఎప్పుడైనా కూడా మా ఆయన మార్కెట్లోనే కొనుక్కొస్తారు. ఇప్పుడైతే ఎండుమిర్చి నేను షాప్లో కొనుక్కొని వచ్చాను. వీటికి ట్వంటీ రూపీస్ అంట. ఎండుమిర్చికి చాలా కాస్ట్ ఉంటుంది. ఇక మార్కెట్లో అయితే తీసుకొచ్చుకుంటాం. ఎప్పుడు తీసుకొచ్చుకున్నా కూడా ఒక కేజీ అలా తీసుకొచ్చుకుంటాం, చాలా రోజులు వస్తుంది. ఎందుకంటే అప్పుడప్పుడు ఇలా కర్రీస్లలో వేసుకోవచ్చు, ఉప్మాలో వేసుకోవచ్చు, అలాగే పోపుకి వేసుకోవచ్చు, సాంబార్లో అని చెప్పేసి ఎప్పుడైనా కూడా అయిపోయిన వెంటనే మార్కెట్లో అయితే తీసుకొస్తాము. ఇక మా ఆయన మొన్న మార్కెట్కి అయితే వెళ్ళారు కానీ గుర్తు లేదంట, అందుకని చెప్పేసి నేను ఇవాళ షాప్లో అయితే తీసుకొచ్చాను. పల్లీలు అయితే ఏం వేయడం లేదు ఉప్మాలో, ఎందుకంటే పిల్లలకి చాలా దగ్గు, అందుకని చెప్పేసి పల్లీలు అయితే ఏం వేస్తలేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్యాకెట్స్ వచ్చేసి గోకఫ్ అన్నమాట. మాకు కూడా తెలియదు, రీసెంట్గా తెలిసింది. నేను మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్ ఉంటుంది సఫా వాళ్ళ మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటాను కదా, మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే చెప్పారు నాకు, ఇవి తీసుకురండి, ఇవి వేస్తే మంచిగా దగ్గు అయితే తగ్గిపోతుంది, న్యాచురల్ ప్రోడక్ట్స్ ఇవి అని చెప్పేసి చెప్పారు. గోకఫ్ సిరప్ అని చెప్పేసి ఉంటుంది ఇది. ఇది దీని ఫ్లేవర్ ఎలా ఉంటుంది అంటే, మనం ఓమా అయితే తింటాం కదా, ఓమా ఫ్లేవర్ అయితే ఉంటుంది ఈ సిరప్ వచ్చేసి. మార్నింగ్ ఒక ఫైవ్ ఎంఎల్ అలా పోస్తూ ఉంటాను, మళ్ళీ నైట్ ఒక ఫైవ్ ఎంఎల్ అలా పోస్తూ ఉంటాను. ఇక మంచిగా తగ్గిపోతుంది దగ్గు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకొచ్చుకోండి. నాకు కూడా రీసెంట్గా తెలిసింది కాబట్టి నేను మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి అయితే ఎక్కువైతే వేయలేదు. ఎండుమిర్చి ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే పిల్లలకి కారం వేస్తుంది, అందుకని చెప్పేసి ఎండుమిర్చి అయితే ఎక్కువ వేయలేదు. ఒకటి లేదా రెండు అలా వేస్తూ ఉంటాను. నేనైతే అంచుకు చట్నీ పెట్టేసుకొని తింటూ ఉంటాను ఎక్కువగా ఉప్మా. ఇక పిల్లలు కారం ఉంటే తినలేరు కాబట్టి తక్కువనే వేస్తా ఎండుమిర్చి. ఎప్పుడు ఉప్మా పోసినా సరే నేనైతే పచ్చిమిర్చి అస్సలే వేయను. ఉంటే ఎండుమిర్చి వేస్తా, లేదంటే కొనుక్కొచ్చి మరీ చేస్తా, కానీ పచ్చిమిర్చి అయితే ఎప్పుడు వేసి చేయను.
వాటర్ అయితే పెట్టేశాను పిల్లలిద్దరికీ కూడా స్నానం చేపించడానికి. ఇక ఉప్మా చేసిన తర్వాత పిల్లలిద్దరికీ స్నానం చేపించి పిల్లలకైతే తినిపించాలి.
High five. High five. Oh, mummy. High five. Bye. Mummy, high five. High five. High five.
జరగటు, దూరం జరుగు, చిల్లుతుంది. దూరం ఉండు నాన్న.
High five.
హైఫై. ఈ హైఫై ఏందో నీ దోస్త్ ఏందో వచ్చిన ఉంటా పట్టు, నీ దోస్తు కూడా ఉంటా పాటు. వామ్మో, పిల్లలు కాదురా మీరు, పిడుగులు. పిల్లలు అన్నారు మిమ్మల్ని, పిడుగులు అంటారు. ఇప్పుడు నువ్వు నీకు దోస్తు పెడితే చెల్ల చూసినావా ఎట్లా వస్తుందో కోపం కొద్దీ. పదండి ఇక స్నానం. చిన్ను తింటావా?
Round.
ఉప్మా చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ కూడా తినిపించేశాను. చాలా టైం పట్టింది పిల్లలిద్దరికీ తినిపించడానికి. ఇక మా చిన్ను అయితే హాయ్ గుడ్ మార్నింగ్, అందరు బాగున్నారా అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇక నేనైతే మామిడికాయ చట్నీ అయితే అంచుకైతే వేసేసుకున్నాను. ఎప్పుడైనా వేసుకొని ఇలానే తింటాను నేను. నాకు ఉప్మా అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇక నేను అంచుకు మామిడికాయ చట్నీ వేసుకుంటే పిల్లలిద్దరు కూడా చూసి మమ్మీ నాకు నాకు అని చెప్పేసి అన్నారు. వాళ్ళిద్దరికీ కూడా వేశాను. ఇక వేసి పిల్లలిద్దరికీ కూడా తినిపించేశాను. మా మామిడికాయ చట్నీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నార్మల్గా చట్నీస్ పెడితే ఏంటంటే వక్క మొత్తం అంతా కూడా మెత్త మెత్తగా అయిపోతుంది అన్నమాట. మాదైతే అలా కాలేదు, ఇంకా కూడా చాలా మంచిగా ఉంది, వక్క గట్టిగా ఉంది. మా చట్నీ చాలా టేస్టీగా కూడా ఉంది. ఇక్కడ మామూలు అయితే ఒక బొమ్మనైతే పట్టుకుంది కదా, ఆ బొమ్మ అయితే మామూలుకు చాలా అంటే చాలా ఇష్టం. ఆ బొమ్మకి స్నానం చేపిస్తుంది, ఆ బొమ్మకి ముద్దు పెడుతుంది, మంచిగా అన్నం తినిపిస్తుంది బొమ్మకి. చిన్నపిల్లలకి ఇలా బొమ్మలు అంటేనే ఎక్కువ ఇష్టం ఆడపిల్లలకి. ఇక మా చిన్నునకైతే తినిపిస్తున్నాను నేను. ఇక్కడ కిందికి దిగి ఆడుకుంటున్నాడు, అటు ఇటు తినమని చెప్తే ఇక నేనే తినిపిస్తే ఒక పని అయిపోతుంది కదా, అట్టిగా టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇక నేనే తినిపిస్తున్నాను. ఇక్కడ పిల్లలకి వాళ్ళంతట వాళ్ళే తినేటట్టుగా మనం గిన్నెలో వేసి ఇవ్వాలి, అలా అలవాటు చేస్తే బాగుంటుంది. ఇక మనమే తినబెట్టాలి అని అంటే చాలా అంటే చాలా కష్టం. ఇక్కడ మా అమ్ములకైతే ఫస్ట్ ఒక జుట్టు అయితే వేశాను, తర్వాత అది ఇప్పేసి మళ్ళీ ఇలా రెండు జుట్లు అయితే వేశాను. ఇదే ఫస్ట్ టైం మా అమ్ములకి రెండు జుట్లు వేయడం. ఎప్పుడు వేసినా కూడా విప్పేసుకుంటుంది. నార్మల్గా ఒక్క జుట్టు వేసినా కూడా విప్పేసుకుంటుంది ఊకే. నేను వేస్తూనే ఉంటా, తను విప్పుతూనే ఉంటుంది, వేస్తూనే ఉంటా, ఇప్పుతూనే ఉంటుంది. ఇక ఎలా ఉంటుందో చూద్దాం రెండు జడలు అని చెప్పేసి వేశాను. చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది నాకు. చిన్నపిల్లలకి జుట్లు వేయడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇక మేమైతే సాయంత్రం కాసేపు పడుకొని లేచి పిల్లలకి పెరుగుతోని అన్నం అయితే తినిపించేశాను. పిల్లలు అన్నం తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయన అయితే ఇంటికైతే వచ్చేసారు సాయంత్రం. ఇక మేమైతే కొంచెం పని మీద బ్యాంకుకి అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇక మేము వెళ్ళిన పని అయితే అస్సలు అవ్వలేదు. మళ్ళీ నెక్స్ట్ డే రమ్మని చెప్పేసి అన్నారు. ఇక రేపైతే సండే కదా, మళ్ళీ మండే రోజు అయితే వెళ్ళాలి. ఇక్కడ చూడండి మా అమ్మలు చాలా సతాయిస్తుంది. దగ్గరికి రమ్మని చెప్పినా సరే అస్సలు రావట్లేదు. తను మా చిన్ను ఎలా చేస్తే తను కూడా అలానే చేస్తుంది. మొత్తం వాళ్ళ అన్నయ్య ఎలా చేస్తే తను అలానే చేస్తుంది అన్నమాట. ఇక మేము బ్యాంకు నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంట్లో కూరగాయలు అయితే ఉన్నాయి, కానీ ఏం కూరగాయలు ఇప్పుడు వండినా సరే మళ్ళీ నెక్స్ట్ డేకి మిగిలిపోతుంది కర్రీ. అందుకని చెప్పేసి ఓన్లీ నైట్ మందమే ఎగ్స్ అయితే వండుతున్నాను. ఇక్కడ ఎగ్స్ ఉడకపెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ అయితే టిఫిన్ ఉప్మా అయితే చేశాను కదా. ఇక ఉప్మా చేసి మేమైతే ఫ్రెష్ అప్ అయి పడుకున్నాము. పడుకొని మధ్యాహ్నం లేచి మళ్ళీ కొంచెం రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టి ఇక మార్నింగ్ అయితే ఏం కర్రీ ప్రిపేర్ చేయలేదు కదా, పెరుగు వేసి పిల్లలకైతే అన్నం అయితే తినిపించేశాను. ఇక మేము బ్యాంకుకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను కర్రీకి సరిపడేంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ కాగానే ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకున్నాను. ఇక అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను కట్ చేసి పెట్టుకున్నవి. ఇక నేను కోడిగుడ్ల కర్రీ చేసిన ప్రతిసారి ఆనియన్స్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. అందుకని చెప్పేసి సాల్ట్ అయితే తొందరగానే యాడ్ చేసుకుంటాను. ఇక ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక తగినంత కారం అయితే వేసేసుకుంటాను. కారం కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేనైతే ఎగ్స్ అయితే పొట్టు అయితే తీసేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా కూడా ఆయిల్లో అయితే కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాను నేను ఎగ్స్ని. ఇక ఈరోజు అయితే చేయలేదు, అసలు మర్చిపోయాను మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మీతో. ఇక ఎగ్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను కదా, వాటికైతే మంచిగా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను ఎగ్స్కి. మంచిగా సూప్ అంతా కూడా ఎగ్లోకి మంచిగా వెళ్ళి మంచిగా ఉంటుంది టేస్ట్ మనకి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే కారం అయితే వేసేసుకున్నాను కదా, ఆ కారం కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒకటి గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను నేను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అలా టీ గ్లాస్తో వాటర్ వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఎగ్స్కి అయితే ఘాట్లు పెట్టేసుకొని కర్రీలో అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇలా చేయడం వల్ల ఏంటంటే నీలం అయితే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మనం కొన్ని వాటర్ అయితే వేసుకున్నాం కదా గ్లాస్ వాటర్, ఆ వాటర్ అంతా కూడా మంచిగా కర్రీలో కలిసిపోయి ఆ సూప్ అంతా కూడా మంచిగా ఎగ్గు లోపలికి వెళ్ళి మంచిగా నీలానికి అయితే పట్టుకుంటుంది. దానివల్ల టేస్ట్ అయితే బాగుంటుంది నీలం. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఇలా నేను చెప్పినట్టుగా. కర్రీ మొత్తం మంచిగా దగ్గర పడిన తర్వాత ఇక కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇక కొత్తిమీర అయితే వేయడం మర్చిపోయాను, ఇంట్లో ఉంది ప్రజెంట్ కొత్తిమీర, కానీ వేయడం అయితే మర్చిపోయాను. ఇక కర్రీ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కర్రీ అంతా కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఇక బౌల్ అన్నీ కూడా తోమేయాలి. చాలా అంటే చాలా బౌళ్ళు ఉన్నాయి సింకు నిండా. బౌల్ అన్నీ కూడా తోమేసి గ్యాస్ అంతా కూడా మంచిగా నీట్గా కడిగి ఇక రైస్ పెట్టి పిల్లలకైతే అన్నం అయితే తినిపించేశాను. ఇక వాళ్లకు అన్నం తినిపించేసరికి చాలా అంటే చాలా టైం పట్టింది నాకు. ఇక కొంచెం టీ పెట్టుకొని టీ అయితే తాగేశాను. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను లేటెస్ట్గా అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా మీ దాకైతే వచ్చేస్తాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే వెంటనే వెళ్ళి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ అయితే చేసేసుకోండి. చాలా మంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి వీడియోకి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా కొంతమంది మన వీడియోస్ చూసే అవకాశం అయితే ఉంటుంది.
మీరు నాకు సపోర్ట్ చేసినట్టుగా కూడా ఉంటుంది. షార్ట్ వీడియోస్ని ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారో ఫుల్ వీడియోస్ని కూడా అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఇక ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేసేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.
Subscribe చేసుకోండి. బాయ్.